వేలాది మందికి ఉపాధి కల్పించే విజయవాడ ఆటోనగర్ను కార్మికుల కొరత వేధిస్తోంది. పెరుగుతున్న టెక్నాలజీ, విద్యా విధానంలో మార్పులు అన్నీ వెరసి కొత్తగా పని నేర్చుకునేవారు ఆటోనగర్లో కనిపించడం లేదు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలు చిన్న ఉద్యోగంలో స్థిరపడితే చాలనే భావనలో ఉండటంతో ఈ సమస్య తలెత్తిందని ఫౌండ్రీ యజమానులు చెబుతున్నారు.
నిత్యం రద్దీగా ఉండే విజయవాడ ఆటోనగర్లో కార్మికుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పడిన ఆటోనగర్ అప్పట్నుంచి లక్షలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఉపాధికి దారి చూపింది. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కార్మికులు వచ్చేవారు. చదువు లేనివారు, చదువు మధ్యలో నిలిపివేసిన వారు గతంలో ఆటోనగర్లో పనికొచ్చేవారు. అలా వచ్చిన వారిలో చాలామంది ఇక్కడే స్థిరపడ్డారు. అలాంటిది పని కల్పిస్తామన్నా చదువుకున్న యువత ఇప్పుడు ముందుకొచ్చే పరిస్థితిలో లేరని సీనియర్ మెకానిక్లు చెబుతున్నారు.
నేర్చుకుంటే మంచిదే, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి బతకగలడు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కష్టపడే ఇది ఇవాళ వాళ్ళలో లేదు. ఇలా ఆయిల్ పూసుకోవడం ఈ పని మనకెందుకు అని ఒక భావంలో కాస్త ఇదైంది.
విజయవాడ ఎయిటీ సెవెన్లో వచ్చినప్పుడు కుర్రోళ్ళు మాకు ఆటోనగర్లో పుష్కలంగా ఒక షెడ్లో ఇరవై మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక్కళ్ళు కూడా ఉండలేదండి. ఈ ఫీల్డ్కి ఎవరు రావట్లా. వచ్చి నేర్చుకునే ఇప్పుడు కష్టపడే లేదండి. ఈ జనరేషన్ అయితే నెక్స్ట్ ఎవరు ఉంటారండి నేర్చుకునే వాళ్ళు, మొత్తం కంపెనీకి వెళ్ళిపోవడమే.
చదువుకున్న వాళ్ళు ఎక్కువయ్యారు. మన ఇక్కడ మన మన చదువు లేకుండా మన వర్కులు నేర్చుకొని ఇప్పుడు పైకి వచ్చిన వాళ్ళం మనం. మా షాప్కి మా గురువు గారి దగ్గర చేసినప్పుడు ఇరవై మంది పాతిక మంది ఉండేవాళ్ళు. కనీసం మా దగ్గర నలుగురు కూడా లేరు. వాళ్ళు రామని అడుగుతుంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఆయిల్ పూసుకోరు వాళ్ళు.
గతంలో ఉపాధి కోసం ఆటోనగర్కు వచ్చేవారికి స్వల్ప వేతనంతో యజమానులు పని కల్పించేవారు. వృత్తిలో ప్రావీణ్యం పొందిన తర్వాత జీతం పెంచేవారు. ఇప్పుడు స్కిల్ ఉన్న యువత కరువయ్యారని, జీతం ఇచ్చి పెట్టుకుందామనుకున్నా ఎవరూ ముందుకు రావడం లేదని కార్మిక నాయకులు చెబుతున్నారు. కొత్తగా ఎవరూ రాక ఉన్నవారితోనే పని నెట్టుకొస్తున్నామని అంటున్నారు. గతంలో ఒక్కో షెడ్డులో పది నుంచి పదిహేను మంది కార్మికులు ఉంటే ప్రస్తుతం ఐదు మంది లోపే ఉంటున్నారన్నారు. మ్యాన్ పవర్ లేక వచ్చిన వాహనాలు వెనక్కి వెళ్లిపోతున్నాయని ఫౌండ్రీ యజమానులు ఆవేదన చెందుతున్నారు.
ఇప్పుడు ఇదివరకు మనం టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మన పనుల్లోకి వచ్చేవాళ్ళం. ఇవాళ డిగ్రీ పూర్తి చేస్తున్నారు. వాళ్ళు చదివే చదువు ఎటు అవట్లా. బాగా చదివేవాళ్ళు హై గ్రేడ్ ఏమో అమెరికా అమెరికా అటైనా వెళ్తున్నారు. కొంచెం తక్కువ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బ్యాగ్ వేసుకుని ఈ మాలెమ్మటి తిరుగుతున్నారు. వాళ్ళు ఒక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల దాకా ఇస్తారు వాళ్ళు. అదే ఈడు ఏదో పని నేర్చుకున్నాడు అనుకోండి, ఆడి జీవితాంతం ఆడి దగ్గర బలం ఉన్నంతసేపు పని చేసుకుంటాడు. ఆడు ఇరవై వేలు కాదు, కావాలంటే యాభై వేలు సంపాది, లక్ష పది లక్షలు సంపాదించు.
వ్యవసాయ కూలీలు ఎంత ఇబ్బందిగా ఉందో మాకు కూడా అంతే ఇబ్బందిగా ఉంది. ఫ్యూచర్లో ఏంటనేది తెలియకుండా ఉంది. గవర్నమెంట్ వాళ్ళు సపోర్ట్ చేసి మాకు ఎంతో కొంత వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి ఒక రెండేళ్ళ మూడేళ్ల మా దగ్గర వృత్తి నేర్చుకున్న దాకా ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతారు. ఇక్కడికి వచ్చేసి ఈ ఫీల్డ్లో ఆ లోటు అనేది తగ్గుద్దని భావిస్తున్నామండి.
ఇదివరకు మా తల్లిదండ్రులు నేను అరవై ఎనిమిదిలో వచ్చాను ఆటోమొబైల్ ఇండస్ట్రీలోకి. ఇప్పుడు దాకా నేను పనిచేస్తూ కొనసాగుతూ ఉన్నాను. మరి మేమంతా కూడా స్ట్రగుల్, మాకున్న అక్కడ ఆలోచన ఏంటంటే మాకు బతకాలి కాబట్టి, బతికించాలి కాబట్టి మా గురువులు చెప్పిన విద్య నేర్చుకొని మేము టెక్నికల్గా ప్రూవ్ చేసుకొని ముందుకెళ్ళి లైఫ్ అంతా సెటిల్ అయ్యాం. బాగుంది. అప్పుడు అన్ని ఖర్చులు తక్కువ, అప్పుడు అన్ని అన్ని తక్కువ కాబట్టి బతకగలిగాం. ఇప్పుడు అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి, విపరీతమైన రేట్లు అవడం వల్ల మేము మాకు మా దగ్గర యంత్రాంగం కుర్రోళ్ళు ఎవరు రాలేకపోతున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి వైపు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో మ్యాన్ పవర్లో ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని ఆటోనగర్ కార్మికులు కోరుతున్నారు.